జూలై 21 సోమవారం అనేది చాలా శక్తివంతమైన ఏకాదశితో కూడుకొని వస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో కోటి జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. మన హిందూ ధర్మంలో ఏకాదశికి చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. అత్యంత శక్తివంతమైన ఏకాదశిలో కామిని ఏకాదశి ఒకటి. ఈరోజు జూలై 21 సోమవారం రోజున కామిని ఏకాదశి వచ్చింది. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మీకు మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి. కామిక ఏకాదశి పూజ విధానాన్ని పాటించాల్సిన పరిహారాలను ఎలా పూజించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మనకి జూలై 21 సోమవారం నాడున కామిక ఏకాదశి అనేది వచ్చింది. కామిక ఏకాదశి అంటే మనకు సర్వ పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించే చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి ఆడవాళ్ళు ఉపవాసం ఉంటే నంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. కాబట్టి ఇంత గొప్పటి అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు. ఈ ఆషాఢ మాసంలో వచ్చిన ఏకాదశి అద్భుతమైన అమృత గడియల్లో ఏర్పడింది. కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా ఇలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణుల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ ఏకాదశి రోజున వివాహమైన ఆడవారు వారు జామునే నిద్రలేచి ఉప్పు నీటిలో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇక గడపకు కుంకుమ పసుపు రాసి బొట్టులు పెట్టుకోవాలి. ఇక గుమ్మం ముందు ముగ్గులను వేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని తులసి మాలతో అలంకరించండి. ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే చాలు, మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున ఈ ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి దళాలను ఉండేలా చూసుకోండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలను వెలిగించి గోవింద నామాలను చదువుతూ స్వామివారిని పూజించాలి. అలాగే బియ్యం పిండితో పిండి ప్రమిదలు తయారు చేసి పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ పిండి దీపంలో నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ దీపారాధన చేసుకోవాలి. అలాగే మనకు అందరికీ తెలిసిందే, పిండి దీపం ఇంట్లో పెట్టుకోవడం వలన దానికి ఉన్న శక్తి వెలిగించినప్పుడు దాని నుండి వచ్చిన కాంతి అనేది మన ఇంటి లోపల పడితే చాలు, మీ ఇంట్లోకి ఎలాంటి నరదృష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ రాకుండా ఉండడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతటి శక్తివంతమైన ఆ పిండి దీపాన్ని మీ ఇంట్లో ఖచ్చితంగా సోమవారం రోజున వెలిగించండి. దీపానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి పిండి దీపం వెలిగించగానే ముందుగా పిండి దీపానికి నమస్కారం చేసుకోవాలి. పిండి దీపం దగ్గర పుష్పాలను సమర్పించి గోవింద నామాలను చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఇలా ఎవరైతే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని ఎవరైతే 21 సార్లు చదవండి. ఎవరైతే 21 సార్లు చదువుతారో వారికి చక్కగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే వీలైతే కొందరు 108 సార్లు కూడా ఈ నామాన్ని జపం చేసుకోవచ్చు. ఏకాదశి రోజున ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే స్వామివారి ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. ఇక ఏకాదశి పూజలో తప్పనిసరిగా పాలతో చేసిన పరమాన్నం, అలాగే బెల్లంతో చేసిన పానకాన్ని స్వామివారికి నివేదించాలి. తప్పనిసరిగా కొన్ని అక్షింతలను పెట్టుకోండి. అలాగే ఒక రాగి చెంబులో నీళ్లను పోసుకోండి. అందులో 2 తులసి ఆకులను వేసి ఈ తులసి తీర్థాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మనలో మంచి విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి, ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదు అనుకునే వారికి, మాకు ఎన్ని పూజలు చేసినా సరే, ఎంతటి నియమనిష్టలు పాటించినా సరే మాకు ఏది కూడా మంచి జరగడం లేదు అని ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వారికి ఈ శక్తివంతమైన ఏకాదశి నాడు 21 యాలకులను తీసుకొని పసుపు దారానికి గుచ్చి వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించుకుంటే చాలు. ఆ స్వామివారు పటానికి యాలకులను సమర్పిస్తే చాలు, ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషించి ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇలా తిరగకుండానే మీ ఇంటి ఆదాయం రెట్టింపుగా పెరిగిపోతుంది. అలాగే మన హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయను చాలా విశిష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. అలాగే కొబ్బరికాయలో త్రిమూర్తులు అలాగే లక్ష్మీదేవి కొలువై ఉంటారని భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసినప్పుడు స్వామివారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పలగొట్టుకోండి. ఇక చివరగా స్వామివారికి హారతి కర్పూరాన్ని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని తలపై అక్షంతలను వేసుకొని పూజ గదిలో ఉన్న తులసి తీర్థాన్ని స్వీకరించండి. ఇక ఈ తులసి తీర్థంతో దైవశక్తులు అన్నీ పుష్కలంగా లభిస్తాయి.
కాబట్టి ఈ ఏకాదశి రోజున తులసి తీర్థాన్ని స్వీకరించిన వారికి అమృతాన్ని స్వీకరించినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఏకాదశి రోజున లో పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఉదయం పూట ఉపవాసం చేసుకొని ఉదయం పూట ఉపవాసం నుండి సాయంత్రం చంద్రుణ్ణి చూసిన తర్వాత ఉపవాసాన్ని వదిలివేయాలి. ఇలా ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే చాలామంది ఇంట్లో తరచుగా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, కుటుంబంలో కలహాలు, నరదృష్టి, అనేక రకాల సమస్యలు ఇంట్లో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా బాధపడే వారికి ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు, ఇక మీకున్న దరిద్రం మొత్తం దూరమయ్యి మీ ఇంట్లో సుఖశాంతి నెలకొల్తాయి. ఇక ఈ చిన్న పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరాన్ని మూట కట్టాలి. ఇక పచ్చ కర్పూరం అంటేనే ఒక అద్భుతమైనదిగా భావిస్తూ ఉంటారు. అంతటి విశిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పచ్చకర్పూరంతో ఈ పరిహారాన్ని చేస్తున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా 100% మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఇక పచ్చకర్పూరం అంటేనే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇక పచ్చకర్పూరం అత్యంత శక్తివంతమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. ఇక పచ్చకర్పూరాన్ని తీసుకొని పసుపు రంగు వస్త్రంలో మూటగా కట్టుకోవాలి. ఇది మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున మీ గుమ్మానికి పచ్చకర్పూరాన్ని కడితే మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం బయటకు వెళ్ళిపోయి మీ ఇంటి లోపలికి త్రిమూర్తులు అడుగుపెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీ ఇల్లంతా ఆనందంతో నిండిపోతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కకు చాలా ప్రాధాన్యత అనేది కలిగి ఉంది. అంతటి ప్రాధాన్యత కలిగిన తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఈ కామిక ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా తులసి కోటలో ఒక నెయ్యి దీపాన్ని పెట్టుకున్నా సరిపోతుంది. ఇక మీ కుటుంబంలో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి స్వస్తిక్ గుర్తును వేసుకోండి. మన శాస్త్రాల్లో చెప్పబడినట్టు ఎవరి ఇంటి డోరుకు కానీ ఇంటి సింహద్వారానికి కానీ స్వస్తిక్ గుర్తు ఉంటుందో వారు బయటకు వెళ్ళిన ప్రతిసారి, లోపలకు వచ్చిన ప్రతిసారి వారి నుండి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటి లోపలికి రాకుండా ఆ స్వస్తిక్ గుర్తు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతటి శక్తివంతమైన స్వస్తిక్ గుర్తు గురించి మన వేదాలు, మన పురాణాల నుంచి మనకు అందరికీ తెలిసిందే.
ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి స్వస్తిక్ గుర్తును వెయ్యండి. మన జ్యోతిష్య శాస్త్రాల్లో దైవభక్తి ఉంటుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున మీ గుమ్మానికి కానీ, మీ ఇంటి బయట కానీ, మీ ఇంటి ప్రధాన ద్వారం పైన కానీ పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. మన హిందూ సాంప్రదాయంలో పసుపును సంపదకు ప్రతీకగా భావిస్తూ ఉంటారు. అయితే విశేషంగా ఈ కామిక ఏకాదశి నాడు పసుపు కొమ్ములను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే పసుపు కొమ్ములు ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మనం ఆ పసుపు కొమ్ములను పూజ గదిలో పెట్టుకుంటే చాలు, సంపద అనేది రెట్టింపుగా పెరిగిపోతుంది. ఏకాదశి సోమవారం వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం కూడా లభిస్తుంది. ఈ రోజు కోసం ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తే మీ ఉపవాసానికి రెట్టింపు ఫలితం అనేది కలుగుతుంది. ఈ కామిక ఏకాదశి రోజున సాయంత్రం 6 దాటిన తరువాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించాలి. ఏకాదశి రోజున గుమ్మం ముందు దీపాలు ఎవరైతే వెలిగిస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి వారి ఇంట్లోకి అడుగు పెడుతుంది.
ఈ కామిక ఏకాదశి రోజున గుమ్మం బయట 2 దీపాలను వెలిగిస్తారో వారి ఇంటిలోకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది. ఇక ఈ ప్రత్యేకమైన కామిక ఏకాదశి రోజున మీకు వీలైతే మీరు ఈ చిన్న పరిహారాలను చేయండి. ఇక మంచి ఫలితం పొందుతారు. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.